హాయ్ అండి. ఆహ్, మనకి సొసైటీలో దేవుడు, దెయ్యం అనేవి రెండు కామన్. సో, కొంతమంది దేవుడు ఉన్నారంటారు. కొంతమంది దేవుడు లేడని వాదిస్తారు. సో, దేవుడు ఉన్నాడా? లేడా? అనే దానికన్నా ముందు మనకి ఏదో ఒకటి పవర్ అయితే ఉంది. ఎందుకంటే మనం ఎవ్వరం కూడాను దేవుడిని చూడలేదు. అలాగే దెయ్యాన్ని చూడలేదు. సో, కాబట్టి ఆ టాపిక్ కాసేపు పక్కన పెడితే ఏదో పవర్ అయితే నడిపిస్తుంది కదా! సో, సూర్యుడు మార్నింగ్ వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు? ఇవన్నీ కూడా థింక్ చేస్తే మనకి క్వెషన్ మార్క్‌గానే మిగిలిపోతాయి. సో, దానికి ఆన్సర్స్ దొరకవు. ఏదో ఒకటి పవర్ అయితే ఉంది. దాన్ని అందరూ అంటే ప్రతి రిలీజియన్ వాళ్ళు కూడా దాన్నైతే నమ్ముతారు. సో, అలాంటప్పుడు ఆహ్, మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని అనుకోవడం కూడా ఫూలిష్‌నెస్సే అవుతది. సో, ఏ దేవుడైనా కూడా మంచి చేయమనే చెప్తారు గానీ, చెడు చేయమనైతే చెప్పరు. అలాగే ప్రతి బై అంటే ప్రతి రిలీజియన్‌లోనూ కూడాను కొన్ని మంచి రూల్సే ఫాలో అవ్వమని చెప్తున్నారు. అంతేగాని చెడు వైపు వెళ్ళు, నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి అనుకుని ఏం చెప్పరు కదా! సో, అలాంటప్పుడు మనుషులు మాత్రం మనం ఎందుకు కొట్టుకు సావాలి? ఇప్పుడు సపోజ్ మనకెవరైనా హెల్ప్ చేశారు. మనం చాలా పీక్‌గా చాలా ఆపదలో ఉన్నాం. అంటే మనకి చాలా కష్టకాలంలో ఉన్నామనుకోండి. అప్పుడు ఎవరో మనకి ఆహ్, ఫైనాన్షియల్‌గా పోనీ బా ఇబ్బందిలో ఉన్నాం అనుకోండి. ఆ టైంలో ఎవరో ఒకరు వచ్చి మనకి హెల్ప్ చేస్తే, ఫైనాన్షియల్‌గా మనకి సపోర్ట్ చేశారనుకోండి. వాళ్ళు మనకెలా కనిపిస్తారు? వాళ్ళు మనకొక ఆహ్, హై రేంజ్‌లో అంటే వాళ్ళని మనం దేవుడితో పోలుస్తాం. దేవుడిలా వచ్చి మమ్మల్ని కాపాడావు అనుకుని చెప్తాం. మరి అలాంటప్పుడు దేవుడు ఎక్కడో లేడు కదా! సో, మనుషుల్లోనే ఉన్నాడు. సో, సో, అది అతను రిలీజియన్ చూడము, అప్పుడు క్యాస్ట్ చూడము, ఏది చూడము. మనకి ఆ టైంకి మనకి అవసరం తీరిందా అనేది మాత్రమే చూస్తాం. గాబట్టి దేవుడు ఉన్నా లేకపోయినా ఏదో పవర్ నడిపిస్తుంది కాబట్టి ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ అవన్నీ కాకుండా మనం సింపుల్‌గా మన లైఫ్‌ని లీడ్ చేస్తే చాలు.